హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే ఇద్దరు మొగుళ్ళు పార్ట్ సిక్స్. ఈ స్టోరీ మొత్తం విన్నాక అసలు ఇలాంటి మొగుడు ఈ సమాజంలో మన మధ్యనే ఉన్నారని తెలిస్తే ఆశ్చర్యపోక మానరు. చివరికి వీళ్ళ జీవితం ఎలాంటి మలుపు తిరిగిందో తెలిస్తే ఇంకా ఆశ్చర్యపోతారు. ఈ స్టోరీ మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ చుట్టుపక్కల మీకు ఎదురైనప్పుడు అప్రమత్తంగా ఉంటారని, అలాగే ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్లతో కూడా అప్రమత్తంగా ఉంటారని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయటానికి ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. ఈ స్టోరీ అతని మాటల్లోనే విందాం. మీరంటున్నదేదో నాకు అర్థం కావట్లేదు అని అయోమయంగా అంది విశాలాక్షి. నువ్వంత తెలివిలేని దానివి కాదు జానవి. నీకు నేను పిల్లలు కావాలి. అదే సమయంలో నీకు శారీరకంగానూ మానసికంగానూ అతనిచ్చే సుఖం కావాలి. అతనికి నీ మీద కలిగింది తగ్గే వ్యామోహం కాదు. అందుకే ఆ పొర్లేదేదో ఇంట్లో నేనున్నప్పుడే కానించుకోండి అని ఆగాడు రామనాథం. విశాలాక్షికి ఒక్క క్షణం ఏమర్థం కాలేదు. కానీ అర్థమవ్వడం మొదలెట్టాక రక్తమంతా మొహంలోకి చిమ్ముకొచ్చింది. ఇది సాధ్యమేనా? మొగుడికి ఆ వీడియోలంటే ఇష్టమని తెలుసు. తామిద్దరు ఉన్నప్పుడు చూడాలనుకుంటున్నారా? లేక కేవలం పరువు కోసం తన కోసం ఈ ప్రపోజల్ చేస్తున్నారా? ఏ కారణమైనా ఇప్పుడతను తన ఇంట్లో ఉండగానే శేఖరంతో ఉండమని చెప్తున్నాడు. దీనికి శేఖర్ ఒప్పుకుంటాడా? మొగుడు వదిలేస్తే తనను లేవదీసుకుపోవడానికి కూడా సిద్ధమే అని చెప్పాడు. అదెంత నిజం? పోనీ శేఖరానికి కూడా సమ్మతమే అనుకున్నా తన విషయం ఏంటి? మొగుడింట్లో ఉండగానే తను వేరే మగాడితో ఉండగలదా? ఆయనకి లేని అభ్యంతరం తనకుండవచ్చా అని పరిపరి విధాల ఆలోచిస్తుంది విశాలాక్షి. ఏమైంది, మౌనంగా ఉన్నావు? నేను చెప్పింది అర్థమైందా? రెట్టించాడు రామనాథం. అయిందన్నట్లుగా చిన్నగా తలూపింది విశాలాక్షి. ఆమెకి చాలా భయంగా ఉంది. అదే సమయంలో చాలా ఎగ్జైటింగ్గా ఉంది. నీ నిర్ణయం ఏంటి? అలా బాగుండదేమో అంది చిన్నగా భయం భయంగా. ఇలా మాత్రం బాగుంటుందా? మీరిద్దరు నన్ను ఎప్పుడెప్పుడు మోసం చేస్తారో తెలియకుండా నేను నిత్యం నీతో గొడవ పడ్డం, నువ్వు అతగాడిని ఊహించుకుంటూ నాతో ఉండటం. నేను చెప్పిందంతా అవగాహనకి వస్తే సరి, లేకపోతే మీ ఇష్టం. నన్ను పిల్లల్ని మర్చిపో. అంత మాట అనకండి, నాకేదో భయంగా ఉంది. నన్ను సరిగ్గా అర్థం చేసుకున్నంత వరకు నీకు భయపడే అవసరం రాదు. మనం ఇంటికి వెళ్ళేసరికి ఎనిమిదవుతుంది. ఏదో వంక పెట్టుకొని అతనింటికి వెళ్ళు. నీ భవిష్యత్తు తేల్చుకో. ఈలోగా పిల్లల్ని చూసుకుంటాను, సరేనా? సరే అని చిన్నగా తలూపింది విశాలాక్షి. గుడ్, ఇక పద అని లేచాడు రామనాథం. దారి పొడుగున కొంత సంఘర్షణకి లోనైనా ఒక నిశ్చయానికి వచ్చింది ఆమె. కొత్త ఆశలు చిగురిస్తున్నాయి. అవి చాలా తీయగా కూడా ఉన్నాయి. దారిలో పెళ్ళానికి మల్లెపూల దండ కొన్నాడు రామనాథం. మగుడు పెళ్ళాలు ఇంటికి చేరేసరికి పావు తక్కువ ఎనిమిదయింది. అంకుల్ దగ్గరికి వెళ్ళి కేబుల్ పనిచేస్తుందో లేదో చూడు అని వేణుగాన్ని పక్కింటికి పంపించాడు రామనాథం.
వాడు ఐదు నిమిషాల తర్వాత వచ్చి, అంకుల్ వాళ్ళకి వస్తుంది, అంకుల్ నాకు కూల్ డ్రింక్ కూడా ఇచ్చారు అని గొప్పైపోతూ చెప్పాడు. ఇంట్లో ఇంకెవరైనా ఉన్నారా అని అడిగాడు. ఇంకెవ్వరూ లేరని తెలుసుకున్నాక భార్యకి సైగ చేశాడు. ఆమె వెళ్ళేసరికి వీధి తలుపు ఓరగా తెరిచే ఉంది. శేఖర్ లుంగీ బనీన్తో అప్పుడే స్నానం చేసినట్టు ఫ్రెష్గా ఉన్నాడు. ఆ టైంలో ఆమె అనుకోకుండా రావడం చూసి అతను నిర్ఘాంతపోయాడు. ఆమె తలుపు గడిపెట్టి అక్కడే నిల్చుంది. శేఖర్ తేరుకొని, ఇప్పుడే వేణు వచ్చెళ్ళాడు, ఇంట్లో అంతా సరిగ్గానే ఉందా? మీ వారు ఇంట్లోనే ఉన్నారు, మరి మీరు అన్నాడు శేఖర్. విశాలాక్షి అతని వైపు కవ్వింపుగా చూస్తూ, ఏం రాకూడదా అంటూ అతని మెడ చుట్టూ రెండు చేతులు వేసి గాఢంగా కౌగిలించుకుంది. విశాలాక్షి తల్లోంచి వస్తున్న మల్లెపూల గుబాళింపుకి, నిలువెల్లా మెత్తగా తగులుతున్న ఆమె శరీర స్పర్శకి పులకరించిపోయాడతను. తన చేతులతో ఆమె నడుం చుట్టేస్తూ, నాకేం అర్థం కావడం లేదు, ఇంతకీ ఇప్పుడెందుకు వచ్చినట్టు? ఆయనకి తెలిస్తే? ఆ భయం లేదు, అన్నీ చెప్తాను, కానీ ఆగలేనమ్మా అంది. సరే అంటూ అమాంతం ఆమెని పైకి లేపి బెడ్రూంలోకి నడిచాడు శేఖర్. రామనాథం తొమ్మిది కల్లా వంట ముగించి పిల్లలు తిని పడుకునేసరికి ఇంకో అరగంట దాటింది. అప్పటికి విశాలాక్షి వచ్చే ఛాయలు లేవు. ఇంతసేపు మాటలేనా? ఇంత అవకాశం కల్పించాక ఊరక ఉండరు అనుకున్నాడు. సుమారు పది గంటలైంది విశాలాక్షి తిరిగి వచ్చేసరికి. మొగుడు పరిశీలనగా చూడ్డం గమనించి సిగ్గుగా నవ్వింది. చీర నలిగింది, బొట్టు కాస్త చెదిరింది, కళ్లల్లో మెరుపు కనిపిస్తుంది. వంటైంది, నీకు బాగా ఆకలేస్తుందా అని అడిగాడు రామనాథం. అంతలేదు, మీరు తినేశారా అంది. తర్వాత తిన్నాం గాని గదిలోకి పద, కాసేపు పడుకొని మాట్లాడుకుందామని బెడ్రూంలోకి దారి తీశాడతను. అబ్బా సిగ్గేస్తుందండి రండి అంటూ మొగుణ్ణి మీదికి లాక్కుంది వగలుపోతూ. ఆతృతగా ఆమెను అల్లుకున్నాడు. పది నిమిషాల తర్వాత ఇద్దరూ అలసిపోయి రిలాక్స్ అయ్యాక, అయితే ఈ వచ్చే శనివారం నీ పుట్టినరోజు కదా, ఆ రోజు రాత్రి అతన్ని భోజనానికి పిలుద్దాం, రాత్రికి ఇక్కడే ఉంచేద్దాం సరేనా అన్నాడు. సరే అంది. అతను వస్తాడంటావా? వెనక్కి తిరిగి వంటగది వైపు నడుస్తూ వస్తారు అని చిన్నగా సమ్మోహనంగా నవ్వుకుంది విశాలాక్షి. శనివారం అప్పటికి ఐదు రోజులుంది. ఆలోగా శేఖరానికి పెరట్లో కనబడినప్పుడు మెసేజ్ ఇచ్చేసింది. ఆ రోజు పొద్దున్నే లేచి రామనాథం పుట్టినరోజుకి కొన్న కొత్త చీర కట్టుకొని సరదాగా తయారై రామనాథం లేచేసరికి పూజ ముగించుకుంది. ఎప్పుడులానే ఆయన కాళ్ళకి దండం పెట్టుకుంది. ఆయన చాలా ఉత్సాహంగా ఉన్నాడు. మధ్యాహ్నమే ఆఫీస్ నుండి వచ్చేశాడు. మొగుడు పెళ్ళాలు కొన్ని విషయాలు మాట్లాడుకున్నారు. శేఖరంతో ఏం మాట్లాడింది వివరంగా చెప్పిందామె. భార్య తెలివితేటలకి సంతోషించకుండా ఉండలేకపోయాడతను. సాయంత్రం బజారుకి వెళ్ళి స్వీట్లు, పెళ్ళానికి మల్లెపూలు దండ, కొన్ని విడిపూలు, పిల్లలకి చాక్లెట్లు తీసుకొని వచ్చాడు. ఈలోగా ఇల్లంతా చక్కదిద్దుకొని పక్క మీద కొత్త దుప్పటి వేసి స్నానం కానిచ్చుకుంది విశాలాక్షి. కొత్త చీర జాకెట్టు కట్టుకుంది. దండే ఆమె తల్లో తురిమి, విడిపూలు పక్క మీద చెదురు మదురుగా చల్లి బెడ్రూమ్ తలుపు మూసేశాడు రామనాథం. పిల్లలతో కూర్చొని కూతురికి లెక్కలు చెప్పడం మొదలెట్టాడు. తొమ్మిది దాటి పిల్లలు పడుకునే వరకు రాలేదు శేఖర్. తెల్లటి పైజామా కళ్ళి లాల్చీ వేసుకొని మగాడైన మల్లె పువ్వుల తయారై కనిపించాడు విశాలాక్షి కళ్ళకి. లోపలికి సాధారణంగా ఆహ్వానించి తలుపు వేసేశాడు రామనాథం. శేఖర్ చేతిలో కొన్ని పేకట్లున్నాయి. చిరునవ్వుతో ఎదురైన విశాలాక్షికి అందించాడు. ఏమిటవి అని ప్రశ్నార్థకంగా చూసింది. విప్పి చూస్తే ఖరీదైన కొత్త చీర, రవ్వల నెక్లెస్ బయటపడ్డాయి. మరి ఇంత కాస్ట్లీ గిఫ్ట్లా? వద్దు బాబు అంటూ మొగుడు వైపు చూసింది. నన్ను మీరిద్దరూ అంత ప్రేమగా పిలిచాక, అందున మనమందరం ఇక మీదట ఒకే కుటుంబమని ఉంటామని నువ్వు చెప్పాక ఇలాంటి అభ్యంతరాలు మన మధ్య ఉండకూడదు. అయినా నేను శక్తికి మించి ఏం తేలేదు. ఇవి నువ్వు తీసుకోకపోతే నేను ఇప్పుడే వెళ్ళిపోతాను, ఆ పైన మీ ఇష్టం అన్నాడు నిష్ఠూరంగా శేఖరం. భర్త వైపు చూసింది విశాలాక్షి. తీసుకో అన్నట్లుగా సైగ చేశాడు రామనాథం. తీసుకొని సోఫాలో పెట్టింది విశాలాక్షి. మరి నాకు పొద్దున్నే నా కాళ్ళకి దండం పెట్టిన దానివి ఇప్పుడు ఆయన ఆశీర్వాదం తీసుకోవద్దా అన్నాడు మందలింపుగా రామనాథం. భలేవారే మీరు మరీను అని అనేలోపు విశాలాక్షి వంగి శేఖరం కాళ్ళకి నమస్కారం పెట్టింది. ఆమెని లేవదీసి రవ్వల నెక్లెస్ చనువుగా ఆవిడ మెడలో అలంకరించి తృప్తిగా చూసుకొని, చాలా అందంగా ఉన్నావు, మా దిష్టి తగిలెట్టుంది గాఢంగా కౌగులించుకొని విశాలాక్షిని పెదాలందుకున్నాడు శేఖర్. సరే దేవి గారు, మాకు తినడానికి ఏమైనా పెడతారా? మిమ్మల్ని ఇలా వదిలేస్తే ఈ రాత్రంతా మీ ముద్దుకే సరిపోయేలా లేదు అని వేలాకోళంగా అన్నాడు రామనాథం. ముందు విశాలాక్షి సిగ్గుగా పెదాలు తుడుచుకుంటూ విడవడింది. దొంగ ముద్దుకి తీపి ఎక్కువ అంటారు, కానీ ఎలాంటి టెన్షన్ లేకుండా మొగుడి ముందే ప్రియుడిచ్చే ముద్దుకి అంతకంటే తీపి ఉంటుందని అనుభవంతో తెలిసొచ్చింది విశాలాక్షికి. శేఖరం ఇంచుమించు అలానే ఫీల్ అవుతున్నాడు. ఆమె వంటగదిలోకి నడవగానే పుస్తకాల ర్యాక్ వెనక నుండి ఆ రోజు శేఖరం వదిలి వెళ్ళిన బాటిల్ బయటికి తీశాడు రామనాథం. నాకైతే పెద్ద అలవాటు లేదు గాని మీరు తీసుకుంటే కంపెనీ ఇవ్వగలను అని చల్లటి నీళ్లు తీసుకొచ్చాడు రామనాథం. మగాళ్ళిద్దరూ టీవీలో అప్పుడే మొదలైన సాగర సంగమం సినిమా చూస్తూ అరగంటలో రెండేసి పెగ్గులు లాగించేశారు. మీ సంగతేమో గాని నాకైతే జయప్రద చాలా ఇష్టం అనేశాడు రామనాథం. నాకు ఇష్టమే అనేశాడు శేఖరం. అరగంట తర్వాత మగాళ్లతో పాటు తను ఏదో తినాలనిపించుకుంది విశాలాక్షి. మందు అలవాట్లేని రామనాథం సోఫాలో వాలిపోయాక విశాలాక్షిని అమాంతం లేవదీసుకొని బెడ్రూంలోకి నడిచాడు శేఖర్. ఆమెని మంచం మీద పడేసి అమాంతం ఆమె మీద పడ్డాడు. మరీ మోటు బాబు, పక్క గదిలో ఆయన ఉన్నారని కూడా లేకుండా అంటూ కిలకిల నవ్వింది విశాలాక్షి.